Diabetes especially type one డయాబెటీస్లో మనకి టూ టైప్స్ ఉంటాయమ్మా, type one and type two.
Is it okay.
Type one అనేది చిన్నపిల్లలకు వచ్చేది, అంటే అది పుట్టిన పసిపాప దగ్గర నుంచి ముప్పై ఏళ్ళలోపు ఎవరికైనా రావచ్చు.
Okay. Okay. Oh! Okay.
Type వన్లో అది లైఫ్ లాంగ్ ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకోవాలి, దాన్ని టైప్ వన్ అంటాం.
హ్మ్. ఓకే.
ఈ టైప్ వన్కి బేసిక్గా మనకి జెనెటిక్ హిస్టరీ ఉండదు, పేరెంట్స్కి ఉందా లేదా అనేది సమ సంబంధం లేదు అసలు.
ఓహ్!
అది వాళ్ళకి జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ నుండి కొన్ని ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ట్రిగ్గర్స్ అంటాం, అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటి వాటిల్లో కూడా వాళ్ళకి టైప్ వన్గా మారే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
ఈ ఈ టైప్ వన్ అనేది చిన్నపిల్లల్లో పుట్టిన పసిపాప దగ్గర నుంచి ముప్పై ఏళ్ళలోపు ఎప్పుడైనా రావచ్చు.
ఓహ్!
అలాగే అసలు మన మెయిన్ కాన్సన్ట్రేషను ఫోకస్ అంతా కూడా టైప్ టూ డయాబెటీస్ మీద.
హుహుహు.
ఒకప్పుడు టైప్ టూ డయాబెటీస్ అనేది అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి ఓల్డ్ ఏజ్లోనో లాస్ట్ స్టేజ్లోనో వచ్చే జబ్బు.
అవును.
కానీ గత రెండు దశాబ్దాల నుంచి కూడా డయాబెటీస్ ఎర్లీగా వస్తుంది.
అవును.
ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు, ముప్పై లోపు టైప్ టూ కూడా వస్తుంది.
అవును. అవును.
సో ఈ టైప్ టూ డయాబెటీస్ చిన్న వయసులో రావటం అనేది మరి నిజంగా ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే Diabetes వచ్చినాక దాన్ని అశ్రద్ధ చేస్తే ఒక పది పదిహేను సంవత్సరాల్లో కాంప్లికేషన్స్ వచ్చి ముఖ్యమైన అవయవాలు కన్ను, గుండె, కిడ్నీ, కాళ్ళు ఇలా ప్రతి పార్టు కూడా సైలెంట్గా డ్యామేజ్ అయ్యి ప్రాణాపాయానికి దారితీస్తుంది.
Okay. Okay.
అందువలన ఈ టైప్ టూ డయాబెటీస్ చిన్న వయసులో రావటం మీదే మనం ఎక్కువగా ఈ ఫోకస్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ అవగాహన కల్పించడం కానీ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం.
Okay.
So age అనేది ఏ ఏజ్లో అయినా రావచ్చు. మరి దానికి ప్రధాన కారణం వాళ్ళకున్న రిస్క్ ఫ్యాక్టర్సు, అట్లాగే వాళ్ళ లైఫ్ స్టైలు.
హ్మ్. ఓకే.
మనకి ఈరోజు పిల్లలందరూ కూడా సెడెంటరీగా ఉంటున్నారు.
ఓకే. అవును.
ఎటువంటి శారీరక శ్రమ లేకుండా స్కూల్కి వెళ్ళాలంటే కారు లేదంటే బస్సులోనో మోటార్ సైకిల్ మీద వెళ్తున్నారు.
హ్మ్.
స్కూల్కి వెళ్ళినాక అక్కడ ఏం ప్లే గ్రౌండ్స్ ఉండవు, అక్కడ ఆడుకునే టైం ఉండదు.
అవును సార్.
సో మనకి ఉన్న ప్రజెంట్ కాంపిటీషన్లో చదువు మీద ఎక్కువ పేరెంట్స్ అంతా కూడా చదువే అనే దీంతో పిల్లల్లో ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడంతో వాళ్ళంతా కూడా మరి ఎక్కువ జంక్ ఫుడ్స్కి అలవాటు అయిపోవటం, ఎస్పెషలీ మనకి జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం, దాని నుంచి ఓవర్ వెయిట్ అయిపోతున్నారు.
అసల. కాన్సంట్రేషను. హ్మ్. ఓకే. హ్మ్. అవును. Okay. okay.
Obesity, childhood obesity is the one more major problem.
అవునవును సార్.
So ఈ ఎప్పుడైతే ఒబెసిటీ పెరుగుతుందో అప్పుడు వీరిలో టైప్ టూ డయాబెటీస్ వచ్చే రిస్క్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
అది.